నా పేరు జల్ల పోతురాజు, Kambalapally. అదే మా Kambalapally మా 500 ఓట్లు ఉంటాయి. 500 ఓట్ల కాంచి 150 ఓట్ల కాడికి వచ్చింది. 150 ఓట్ల కాంచి 100 ఓట్లకు వచ్చింది. లాస్ట్కి మా చెంచుగూడానికి ఒక నీళ్ళు లేవు, ఒక కరెంటు లేదు. ఏదున్నా లంబాడి తండల వారికి ఏదన్నా సుదురళ్ళు ఎవరైతే రాజకీయం బలంగా ఉందో, ఏడైతే జనబలగం బలంగా ఉందో వాళ్ళకే ఉండే. మాకైతే ఎప్పుడు చూసినా ఈ గుట్టలు గుండ్లే. ఇవి ఎంత ఏదన్నా ఎలక్షన్ల అప్పుడు మాత్రం, ఏదైనా ఓట్లప్పుడు మాత్రం మనం వాడుకుంటారు తప్ప మిగతాప్పుడు మాత్రం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉత్తప్పుడు మాత్రం పోతురాజు రా, నువ్వు లీడర్ ఉండవు రా అని చెప్పి ఒక 10 మందిని కూర్చోబెట్టి ఒక మందో కింద పోపించి అంతతో పోయి ఓటు వేయించుకుంటారు. వాళ్ళు ఏం బాగుపడతారు, మేము చెడిపోతాం మరి అంతే. మా ఇక్కడ సోమరపాయ అని భూములు ఉన్నాయి, ఇక్కడ అని భూములు ఉన్నాయి. ఇక్కడ మాకు ఫస్ట్ లైడ్ ఇచ్చింది చెంచులకి 500 ఎకరాల భూములు. మా తాతలు పోయినంత, మా తండ్రులు ఉన్నంతసేపు మా భూములు ఉన్నాయి. ఎప్పుడు మా తండ్రులు అడవిలు అడవిలు నశించిపోయారు, వీళ్ళ మొత్తం ఆక్రమించుకున్నారు. అదే మాది ఒక చిలక, సుందరం బోర్డు అని చిలక ఉంది. అయితే అది లంబడోళ్ళకి ఏం చేశారంటే ఒక్క ఏటపిల్ల కాడ కుదవబడ్డది, ఒక చిన్న ఏటపిల్ల కాడ కుదవబడ్డది. ఏటపిల్ల కాడ కుదవబడితే ఏమైంది, ఆ చెంచోళ్ళు మా అక్కయ్య కానీ మా పాలోళ్ళు మా బావలు మా బావలు మొత్తం కలిసి మా మామలు అందరూ కలిసి కొట్లాడారు. అలా బలం ఉంది, దాన్ని వదిలేసారు. వాళ్ళు బలం తక్కువ ఉంది, వదిలేసారు. వదిలేసిన తర్వాత మేమేం చేసినాం, మేము అడవిలో ఉండేది. అడవిలో తర్వాత మా అక్క ఏం చేసి ఇక్కడికి వచ్చి మీకు అడవి నుంచి వచ్చారు కదా, మీరు ఊళ్ళో భూమి ఉంది ఇది చేసుకురని ఇది ఇచ్చారు. ఆయన ఉన్న రోజులు మమ్మల్ని చేసుకొని ఇచ్చారు. ఆయన ఎప్పుడు చనిపోయాడో ఎగపాడి మమ్మల్ని కొట్టి అలా. అదే ఒక ఎంఆర్ఓ లండోడే, ఒక ఎమ్మెల్యే లండోడే, ఒక సర్పంచి లండోడే, ఒక వార్డు మెంబరు లండోడే. సామశరణం వీళ్ళు మొత్తం అల్లే. ఇప్పుడు మన కాడ ఏముంది, మనది ఏం లేదు. మన గుడెమలో ఒక వార్డు మెంబర్ ఉంటే మా సంతకం అవసరం లేదు. ఈ గుడానికి ఒక వార్డు మెంబర్ ఎట్టైనా సరే కష్టపడతాం, ఒక వార్డు మెంబర్ గెలిపించుకుంటాం. ఆ వార్డు మెంబర్ ఏదన్నా మీటింగ్లో జరిగినప్పుడు, ఒక సర్పంచ్ కూర్చున్నప్పుడు ఈ వార్డు మెంబర్ సంతకం లేకుండా మనం ఏ పని చేయొద్దు అన్నది లేదు. ఈ వార్డు మెంబర్ బదులు ఈ పెట్టే సంతకం 2 సార్లు 3 సార్లు చూస్తారు, మా సంతకం వాళ్ళే పెట్టు. ఏమయ్యా పెట్టినావా, నువ్వు పెట్టినావు అయిపోయింది. ఈ సంతకం పెడితే తర్వాత మొత్తం మాట్లాడేది అని మా వార్డు మెంబర్ అడిగితే, ఏం వార్డు మెంబర్ సంతకం పెట్టినావు? అమ్మతోడు నాకు తెలియదు స్వామి. మరి అమ్మతోడు అయితే నువ్వు సాములు పెట్టు. ఏ స్వామి నువ్వు పెట్టినావు, ఈ 4 సాములు ఉంటాయి చుట్టుపక్కల, మా సాములే, మా సాములు అలాకెళ్ళి మంత ఏ నువ్వు పెట్టినావు లేదు స్వామి, పెట్టి అబద్ధం ఆడతావు అంటే ఈ సాములు మొత్తం ఏం చేస్తారు, వచ్చి ఈ సాములు తిడతారు. ఈ వార్డు మెంబర్కి ఎందుకు గెలిచిన స్వామి, ఎందుకు చేసి సాములు గెలిపించిన తిడుతారు లాస్ట్ అని చెప్పి పీక్కొని పోతారు. అట్టా ఎంత పరిస్థితులు అయినా ఏ ఒక్క ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఫస్ట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ఒక చెంచుగూడెలకి ఒక ఐటీడీఏ ఉండే, అప్పుడు ఐటీడీఏ సిరిసిల్ల ఉండే. అప్పుడు ఐటీడీలో మనం పోతే మంచి లోన్లు ఇచ్చేది, ఎద్దుల లోన్ ఇచ్చేది, గొర్రెల లోన్ ఇచ్చేది, బర్రెల లోన్ ఇచ్చేది, మొత్తం ఇచ్చేది. అయితే మా కమ్మాల వెళ్ళినా మన ఇప్పుడు నల్గొండ నుంచి నీళ్ళు లేవని చెప్పి నేను కరెంట్ కాడికి పోయి ఏ కాడికి పోయి ఏతో మాట్లాడి ఇడికి ఒక 2-3 లక్షలు శాంక్షన్ చేయించిన బోర్ అవి చేపిస్తే వాళ్ళు ఏమంటారంటే మన జాఫర్ సార్ కాడికి పంపారు. అక్కడికి వచ్చి మీరు చేస్తే మీరు ఐటీడీఏ తరఫున మీరు చేస్తే మాకు నీళ్ళు వస్తాయి సార్, నీళ్ళు లేవు సార్ అన్నాం. అయితే సర్పంచ్ సంతకం కావాలన్నాడు. సర్పంచ్కి నాకు పడదు అంటే ఇప్పుడు సర్పంచ్ గెలిపించింది మేమే, తర్వాత ఆయనకు మాకు పడదు. ఎందుకు పడదు అంటే మనం చేసే పనులకు మొత్తం అడ్డం వస్తుంది. అదే ఇప్పుడు ఈ ఆడిట్ ఇండ్లు కడుతున్నారు, ఒక 4 టీచర్లు ఉండ్రు, తక్కువ గూడెలకు మొత్తం టీచర్లకు ఇండ్లు ఇచ్చారు. మా గూడెం వల్ల ఒక 4 ఇండ్లు కట్టే సోమస్త లేక వాళ్ళు ఇండ్లు మొత్తం వాపసు పోతుంది. నేను అక్కడ మన ఆఫీసర్లతో మాట్లాడి, సార్ ఏమన్నా కానీ ఒక ఇల్లు కూడా పోవద్దు, మేము కట్టుకుంటాం అని చెప్పి నేను మా వాళ్ళకి ఏదో ఒక నచ్చి మీరు కట్టలే ఊగపోతుంది, మీకు కొద్దిగా వచ్చినా వస్తాయి, ఒక 50,000 వచ్చినా ఒక 60,000 వచ్చినా వస్తాయి సార్, మీరు కష్టపడుతున్నారు కదా, మీ పేరు వేసింది కదా, మీరు అంత తీసుకొని మన టీచర్లు ఉంటారు, మన టీచర్లకి మనకి ఏదైనా ఆపద అయితే అది ఉద్యోగస్తులు కదా, మనం కూలి చేసుకుని మనకి ఏ ఆపద వాళ్ళు సాయం అవుతారు సాయం అని చెప్పి వాళ్ళతో ఇలా మాట్లాడి ఇప్పిస్తే ఆ సర్పంచ్ సాయం వచ్చి ఏమంటాడు తెలుసా, టీచర్లకు ఇల్లు వద్దు, ఈడ వద్దు, అసలు వాళ్ళకి ఇండ్లే వద్దు. అదే మళ్ళీ అలా ఎస్సీ కాలనీకి ఆడిట్ వాళ్ళు సాయం చేస్తుంటే హైదరాబాద్ నుంచి మొత్తం పిలిపించుకుని అలా కావాలంటారు, మాకు వస్తే వద్దంటారు స్వామి. అయితే అట్టా పోయి ఆ స్వామిని అడిగిన, నేను పోయి ఆ స్వామిని, ఏం స్వామి మరి మీరు వస్తే మాకు ఇస్తే మాకు ఇప్పుడు నీళ్ళు ఇస్తాంటారు ఆ స్వాములు అని పోయి మన జాఫర్ స్వామితో మాట్లాడినా. జాఫర్ స్వామి ఎమ్మటి సర్పంచ్ స్వామి ఫోన్ చేసాడు. అయితే జాఫర్ ఫోన్ చేస్తే, హే చెంచు కూడా మళ్ళీ మొత్తం కేసీఆర్ నీళ్ళే పారుతున్నాయి స్వామి అని చెప్పి. స్వామి నీళ్ళు ఏడ పారుతాయి స్వామి, నీళ్ళు లేవు సర్పంచ్ స్వామి, ట్యాంకులు మొత్తం మురిగిపోతున్నాయి. ఎప్పుడు అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు 2 బోర్లు వేసి ఆ బోర్లు కూడా ఫెయిల్ అయిపోయినా చూసినా కదా స్వామి, నువ్వు ఏం మనిషి స్వామి అని నాకు బాగా బీపీలేసింది. ఆ స్వామి ఐటీడీలో ఉన్నంత అప్పుడు అంతకన్నా ముందు మేము ఐటీడీఏ తిరిగేటప్పుడు, మేము ఒక లీడర్షిప్లో చేసేటప్పుడు తిరిగేటప్పుడు ఆయన కార్ డ్రైవర్, మన చెంచులు అవి ఉంటాయి కదా ఆ పార్కులల్లా టికెట్లు ఇస్తే స్వామి, అట్లా ఆడు స్వామి మ్యూజియంలో మనం ఆడుకు సిరిసిల్ల వాళ్ళ మ్యూజియం అట్లా టికెట్లు ఇచ్చే స్వామి ఇవాళ మేము పోతే చీపు అంటాడు. ఈ రోజు మేనేజర్ కార్ డ్రైవరు ఇవాళ మేము పోతే మళ్ళీ చీపు అంటాడు. స్వామి శరణం. ఎందుకే ఈ మొత్తం చెప్పాలంటే ఎన్నో కడుపులో బాధలు, ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఈ రాజకీయ వల్ల తిరిగినాం, అన్నీ చేసినాము. రాజకీయం చేసుకునే కాడికి ఏదైతే మన తాతలు ముత్తాతలు అడవిలో పోయి చెట్లు పట్టుకుని బతికిరో దాన్ని బతకడం తప్ప ఈ అడవి ఊళ్ళల్లో ఉంటాం. కాకపోతే పేరుకు ఉంది ఇల్లు, ఇక్కడ ఉందామంటే కూడా మనశ్శాంతి లేదు. చెప్తేనే 10 మంది తెలుస్తుంది స్వామి, తిక్క స్వామి నీకు తెలియదు, కానీ నీకు తెలియదు, మీకేం తెలుసు, పొద్దునే తాగడం ఒకటే తెలుసు. కానీ నేను ఎంత ఇగో ఈ స్వామి ఉన్నాడు, నేను సామాల మీద ఉన్నా, ఈ Kambalapally చెంచుగూడెం కోసం ఎన్ని ఆఫీసులు తిరుగుతున్నా, ఏం తిరుగుతున్నా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నా. ఎందుకంటే ప్రతి శుద్ర స్వామిని పోయి ఏ రైలు లేపినా 10,000 ఇస్తారు. అదే మన చెంచు స్వాములకు కాకపోతే అయితే 10,000 ఇచ్చే స్వామి లేడు. మనం కూడా అట్లా కావాలని చెప్పి ఆఫీసర్లు పట్టుకొని, ఎమ్మెల్యేలు పట్టుకొని, ఎంపీలు పట్టుకొని మొత్తం తిరిగినాం. అయినా మనం దేకే స్వామి ఏ స్వామి లేడు. మనం దేకనప్పుడు ఎంత తిరిగినా మన వెనక 10 మంది రారు. పిలిస్తే ఏమంటారంటే మనం ఆడుకు పోయి వచ్చినాం, ఎక్కడికో పోయేస్తే ఏ మన పోయినాం ఆ స్వామి అంటే పోయినా ఏ పని కాలే, పోయినా డబ్బులు తనకు అనుకున్నాం, తిరిగినాం, అంతా తిరిగినాం, అయిపోయింది. మన ఇప్పుడు ఆడిట్ సంస్థ ఉంది, ఆ సంస్థ కోసం ఎంత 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 దూరం పోరాడాలన్నా కొద్దిగా ముందుకు పోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్వాములు అనుకుంటే ఆపరు, చేసి పడదు ఎంత. అదే మన గవర్నమెంట్ చెంచుల కోసం ఇగో నిన్న మన ఒక చెంచు వచ్చారు మన నల్గొండ నుంచి, మీకు వీధి వీధికి సోలార్ పెడతామని చెప్పి రాసుకుని పోయారు. అబ్బా స్వాములు మంచిగా చేస్తాడు మనకి గవర్నమెంట్ అని చెప్పి మొత్తం కొలతలు ఇచ్చాము. ఎక్కడ ఆ స్వామి ఇక్కడ పొద్దు వెళ్తే ఇటు పడద్దు, ఇటు పడాలి, ఈ చెట్టు అడ్డు వస్తుంది, మిద్ద అడ్డు వస్తుంది అని చెప్పి రాసుకొని పోయారు. అయిపోయినాయి అప్పుడే, అయిపోయినాయి. మళ్ళీసారి వచ్చారు, ఏం స్వామి మీరు ఎక్కడైనా ఇక్కడ ఏర్లు ఉన్నాయి స్వామి, ఇక్కడ చేపలు పట్టుకుని మొత్తం పట్టుకుంటాం, మీకు బోట్లు కావాలా వలలు కావాలా, ఇప్పించే బాధ్యత మాది. పోయినాం సార్, మరి ఏం సార్ మరి ఇన్ని రోజులు అయిందంటే వస్తాయి అబ్బా, చిన్న తొందరపడితే రావబ్బా, చిన్నగా వస్తాయి. అదే ఎస్టీ స్వాములకైతే ఎస్టీ, మనం కూడా ఎస్టీ, వాళ్ళు ఎస్టీ. అదే లంబాడి స్వాములకి అయిందనుకో అనుకున్న నెల రోజులకి జాబ్ వస్తుంది, మనకు రాదు. అది మన పరిస్థితి. మా స్వాములు మొత్తం కమ్మాల పిల్లలు చదువుకున్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు, వాళ్ళకి ఏం లేదు, కూలీలు తప్ప పత్తి తీయటం తప్ప వాళ్ళకి ఏం లేదు. చదువుకున్నాడు కాడికి వెనక సాకులు కూడా మేలు అన్నారు. వీళ్ళకి అదే పరిస్థితి. ఏమని చెప్పు, ఈడ మన లింగేశ్వర స్వామి అని స్వామి కొడుకు స్వామి ఎక్కడో చదివించాడు మన అచ్చంపేట ఏరియాలో కూడా. ఆ కొడుకు స్వామి పెద్ద పెద్ద చదువు చదివి పెద్ద చదువు చదివించి లాస్ట్కి లంచం 3 లక్షలు 4 లక్షలు లంచం కడితే కొడుకు జాబ్ వస్తుంది. చిన్న నల్గొండ ఏరియాలో అచ్చంపేట ఏరియాలో ఆ స్వామి ఒకటి చదివి ఆ స్వామికి జాబ్ వస్తుందని చెప్పి ఆ స్వామి డబ్బులు కట్టుకున్నా నా కొడుకు స్వామికి వస్తే కదా వస్తా, నా కొడుకే చదివి పెద్ద చదువు వస్తా అనుకో, మన పాయలు ఉంటారా పక్క ఒకటి ఎత్తుకుని వెళ్ళిపోయి ఈ స్వామి కారు తోలుకుంటారు ఇంకంతే, పక్కన ఇంకంతే స్వామి. అట్ట ఇంకెంతకన్నా మించి ఏం చెప్పలేము స్వామి.
వర్ధిల్లాలి చెంచుల నాయకత్వం.
వర్దిల్లాలి.